జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మరి కలెక్టరేట్ దగ్గర అంటే 5/4/2025 రోజున ఈరోజు కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మరి ఏదైతే దైవజనులు ఉన్నారో మరి ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల మేము విచారణ తెలుపుతున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి ఖండిస్తున్నాము. ఎందుకంటే ఇంతవరకు మరి దగ్గర దగ్గర 11 రోజులు అవుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు ఆయన మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఇంతవరకు బయటపెట్టలేదు. అదేవిధంగా కాకుండా మరి న్యూస్లో మరి అనుచిత వ్యాఖ్యల పైన ఆయనపై చేస్తున్నటువంటి న్యూస్ని కూడా మరి ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఆపలేదు. దయచేసి మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని చెప్తున్నాము, మీకు ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు ఏదో ఒక రోజు మీకు బుద్ధి చెప్తారు. ఎందుకంటే దైవజనులు మరి వారు పాస్టర్లు, వారు దేవుని పరిచర్యలో మరి వారు ఒక్కరే పోతున్న ఆ క్రమంలో ఆయనను మరి గుండాలను దాడి చేసి చంపడం జరిగింది. అది ఇంతవరకు కూడా మరి అక్కడ ఉండే రాజమండ్రి ఎస్పీ గారు కానీ డిఐజీ గారు కానీ మరి ఇంతవరకు దాన్ని తొందరగా తేల్చి మరి దాన్ని విచారణ చేపట్టి మరి తక్షణమే నిజం ఏందో చెప్పి మరి తొందరగా మాకు మరి క్రైస్తవ జనాన్ని బహుజన సమాజానికి మరి న్యాయం చేయాలని కోరుకుంటూ మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే మరి తక్షణమే స్పందించి మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ గారు 24వ తారీఖు రాజమండ్రిలో మరి అక్కడ వెళ్ళి మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ దగ్గర అక్కడ వెయిట్ చేసి మా యొక్క నిరసనలు తెలిపినాము. మా ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం వెంట ఉండే పార్టీ ఒకటే ఒక పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే. మీరందరూ గుర్తుంచుకోవాలని మరి క్రైస్తవ మైనారిటీ మరి దైవజనులు అందరూ మరి ఈసారి మరి మీరు ఏ ప్రభుత్వానికి ఓటేయాలో మీరే ఆలోచించుకోవాలి. నేను బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షునిగా జయరాజ్ నేను మీకు కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై జై బహుజన్ సమాజ్ పార్టీ. కలెక్టరేట్ దగ్గర మరి 5/4/2025 2025 రోజు మరి మనం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు ప్రవీణ్ పగడాల గారి దైవజనుల హత్య గురించి మేము నిరసన కార్యక్రమం చేపట్టాము. ఎందుకంటే ఈ రోజుకి 11 రోజులైనా మరి ఇంకా రాష్ట్ర ప్రభుత్వం, కుటుంబ ప్రభుత్వం ఇంకా ఆయన హత్యను మరి ఇంకా బయటపెట్టలేదు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ని మరి ఇంకా ఇప్పుడు ఏదైతే మరి టీవీ న్యూస్లలో మరి యూట్యూబ్లలో అసత్యంగా ఆయన అక్కడున్నాడు ఇక్కడున్నాడు అని చెప్పి ఏదైతే అసత్య న్యూస్ వస్తుందో, స్ప్రెడ్ అవుతుందో దాన్ని కూడా తక్షణమే ఆపి మరి క్రిస్టియన్ సమాజానికి మనం తగిన న్యాయం చేయాలని మరి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుంచి ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా బందెల గౌతమ్ గారు రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా మరి మాకు ప్రత్యేకమైనటువంటి మరి కార్యాచరణ ఇచ్చి మరి అన్ని జిల్లాలలో కూడా ఈ విధంగా మరి మేము క్రైస్తవుల పట్ల మేము బహుజన్ సమాజ్ పార్టీ ఒక్కటే నిలబడి బడుగు బలహీన వర్గాల పట్ల పోరాటాలని చెప్పమని చెప్పి మేము మీకు అందరికీ ఈ ప్రెస్ నోట్ ద్వారా మీకు అందరికీ తెలియపరుస్తున్నాము. మీకు అందరికీ పేరు పేరున జై భీమ్, జై భీమ్, జై BSP.
Bahujan Samaj party కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పాస్టరు పగడాల ప్రవీణ్ సార్ గారి అనుమానాస్పద మృతిపై సిబిఐచే ఎంక్వైరీ చేపట్టి తక్షణమే బాధ్యులైనటువంటి వారిపై కఠిన శిక్షను విధించి క్రిస్టియన్ల మనోభావాలను దెబ్బతీయకుండా వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని పెంపొందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ సార్ గారు 24వ తారీఖున ప్రయాణం చేస్తూ, రాజమండ్రికి ప్రయాణం చేస్తూ అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి విషయం అందరికీ తెలిసిందే. గత నెల 24వ తేదీన జరిగినటువంటి సంఘటనపై ఈ రోజు వరకు కూడా అది ఏ రకమైనటువంటి మృతి చెందారు అనేది తేల్చకుండా నాచుడు ధోరణితో ప్రభుత్వం వ్యవహరించడం సరైంది కాదు. దానివల్ల క్రిస్టియన్ మా సోదరుల మరి అలాగే దైవజనుల యొక్క ఆత్మ గౌరవం కానీ వారికి కలిగినటువంటి ఈ విచారమైనటువంటి ఈ దుర్ఘటన, ఈ సంఘటన పట్ల కానీ వాళ్ళ మనసుల్ని శాంతింపజేసే విధంగా లేదు. ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తుందనేది బహుజన్ సమాజ్ పార్టీగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఈ అనుమానాస్పద మృతిపై సిబిఐ ఎంక్వైరీకి కేంద్ర ప్రభుత్వానికి రికమెండ్ చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే అటువంటి ఏమైనా హత్యకు గావించబడి ఉంటే కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వారిని శిక్షించాలా అనేది డిమాండ్ చేస్తున్నాం. బహుజన్ సమాజ్ పార్టీగా కూడా మేము అనుమానం వ్యక్తం చేస్తున్నటువంటి విషయాలు ఏమంటే, అక్కడ జరిగినటువంటి సంఘటన సాధారణమైనటువంటి కాకుండా జరిగినటువంటి ఆ సిచ్యువేషన్ బట్టి చూస్తే అది హత్యగానే భావించ జరిగింది అనేటటువంటి అనుమానము బహుజన్ సమాజ్ పార్టీగా కూడా మా రాష్ట్ర అధ్యక్షుల వారు ఆ రోజే అక్కడ నిరసన కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ దానిపైన తేల్చాల, మనోభావాలను మళ్ళీ ఇంకా ఇట్లాంటి ఇబ్బందులు కలిగించకుండా, నిర్లక్ష్యం చేయకుండా సిబిఐ విచారణ చేపట్టి తగు న్యాయం చేయాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. డి ఎర్రన్న, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు జిల్లా.
కుమార్, నేను బహుజన్ సమాజ్ పార్టీ కర్నూలు సిటీ కన్వీనర్ని. దాదాపుగా మరి మార్చి నెల 24వ తారీఖు మరి భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి తెలంగాణ ఆంధ్రలో మరి సంచలనం సృష్టిస్తున్న పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్య అనేది ఇది ఖచ్చితంగా మతోన్మాదులు చేస్తున్న కుట్రనే. ఇది చాకచక్యంగా ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేసి మరి ఎంతో ఒక దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ గారిని ఇది ఒక యాక్సిడెంట్గా క్రియేట్ చేసి మరి ఆయన హత్య చేసి చంపడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు, జనసేన, టీడీపీ ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వాలు అన్నీ కూడా మరి అగ్రవర్ణ పార్టీలకు సంబంధించింది, మతోన్మాదుల్ని ఎంకరేజ్ చేస్తున్నాయి. మరి ఈ హత్య మతోన్మాది హత్యనే. మరి మతోన్మాదులు కలిసి కుట్ర పన్ని మరి ఈ భారతదేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 25 రాజ్యాంగం ప్రకారంగా హిందువులకు, ముస్లింలకు, క్రిస్టియన్స్కు సువార్త చెప్పుకునే హక్కు, ముస్లిం నమాజ్ చేసుకునే హక్కు, గుడిలో పూజలు చేసుకునే హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం పట్ల కల్పించారు. ఆ రాజ్యాంగమే మేనిఫెస్టోగా ప్రకటించింది బహుజన్ సమాజ్ పార్టీ. మరి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు కానీ, జిల్లా అధ్యక్షులు జయరాజు గారు కానీ జిల్లా కార్యక్రమంలో ఈ జిల్లా ఆధ్వర్యంలో మరి పగడాల ప్రవీణ్ గారి హత్య ముమ్మాటికి ఇది మతోన్మాదుల కుట్రనే. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేత కాకపోతే సుప్రీంకోర్టులో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వంపై కేసు వేస్తాం. ఖచ్చితంగా మరి పాస్టర్ ప్రవీణ్ గారు హత్య సీసీ ఫుటేజీలన్నీ కూడా కల్పితాలే. వాటన్నిటి కూడా కుట్రపూరితంగా మరి చంపి అతను ఎవరినో ఒకరిని బైక్ మీద ఎక్కించుకొని అవన్నీ వీడియోలు చిత్రీకరించి ఆ వీడియోలో కూడా తప్పుడు వీడియోలు సీసీ ఫుటేజీ ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు విఫలమయ్యారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా విఫలమయ్యారు. మరి 24వ తారీఖు అతన్ని హత్య చేసి ఇంతవరకు ముద్దాయిల్ని అరెస్ట్ చేయలేదు. మరి ఏ వాహనాన్ని కూడా గుర్తించలేదు. ఇది ముమ్మాటికి ఇది రాజకీయ హత్య, మతోన్మాదుల హత్య, అగ్రవర్ణుల హత్య అని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ కేసుని ఖచ్చితంగా మళ్ళీ కేంద్ర ప్రభుత్వాలు సిబిఐకి మళ్ళీ ఈ కేసుని మరి ఫార్వర్డ్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. ప్రవీణ్ పగడాల హత్య విషయంలో ఏంటని తేల్చకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది కానీ ఇట్లనైతే కొనసాగితే అన్ని రాష్ట్రాల్లో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కలెక్టర్ ఆఫీసుల దగ్గర మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తాం, ధర్నాలు చేస్తాం, రాస్తారోకలు చేస్తామని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మత మైనార్టీలకు, క్రైస్తవులకు మరి అండగా ఉంటామని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్. వెంటనే ఆంధ్రప్రదేశ్లో మత మైనార్టీ క్రైస్తవాలపై దాడులు చేసిన వెంటనే వారిపై చర్యలు వెంటనే మత మైనారిటీ క్రైస్తవులపై దాడులు చేసిన వారిని వెంటనే, మత మైనారిటీ క్రైస్తవులపై దాడులు చేసిన వారిని వెంటనే, మత మైనార్టీ క్రైస్తవులపై దాడులు వెంటనే. సిబిఐకి వెంటనే. ప్రవీణ్ పగడాల పాస్టర్ హత్యను సిబిఐకి వెంటనే. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్! బహుజన్ సమాజ్ పార్టీ.